హాయ్, హలో అండి, welcome to Worth and Value channel. అందరికీ నమస్కారాలు. ఈరోజు మనం రంగారెడ్డి జిల్లా మంచాల మండలంలో లోయపల్లి అనే గ్రామంలో ఉన్నామండి. ఈ లోయపల్లి అంటే ఈ ఊరే లోయలాగా చుట్టూ కొండల మధ్యలో చాలా ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ కొండలు ఒక్కసారి మీరు చూడండి, చాలా అందమైన ప్రదేశం. ఈ అందమైన ప్రదేశంలో ఈ గుట్ట మీద ఒక గుడి ఉందండి, ఒక అద్భుతమైన గుడి. ఆ గుడి నుంచి వివరాలని మన విలేజర్ అయిన వెంకటేశ్వర గారిని అడిగి తెలుసుకుందామండి.
ఇక్కడ ఇక్కడ ధర్మా చెరువు అని చెప్పి కనీసము 500 ఫీట్ల పైన చెరువు ఉన్నది.
చెప్పండి.
ఆ చెరువు పక్కన వెంకటేశ్వర స్వామి గుడి, తర్వాత గుడియాబాపు, తర్వాత ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి హాతీరాం బాబా తోటి పాచికలాడినటువంటి ప్రదేశం ఇది. చాలా ఫేమస్. గత 700 సంవత్సరాల చరిత్రలో ఎండిపోయినటువంటి చెరువుని ఇప్పుడు మనం చూడబోతున్నాము. ఆ చెరువు ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి గుడి కాడికి జనము ఎల్లవేళలా కొలవడానికి వస్తూ ఉంటారు, వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకుంటుంటారు. చాలా ప్రత్యేకత. అక్కడికి ఇప్పుడు మనం పోవడానికి ప్రయత్నిస్తున్నాం.
పోతుంది. చూశారు కదండి, మన వాసి, ఈ ఊరు వాసి దాని గురించి ఎంత అద్భుతంగా చెప్పారు. జనాలు చూశారు కదండి ఎలా పోతున్నారు, చాలా అద్భుతంగా చాలా మంది పోతుంటారండి. రోజు వీకెండ్స్ వచ్చాయంటే హైదరాబాద్ నుంచి చాలా మంది చూస్తానికి వస్తున్నారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీకు టైం వీలు చూసుకొని ఖచ్చితంగా దర్శించుకోవాలని చెప్పేసి చేరుకుంటూ
వెంకటేశ్వర స్వామితోటి హాతీరాం బాబా పాచికలాడినటువంటి ధర్మా చెరువు స్థలం ఇది. తిరుపతి వెంకటేశ్వర స్వామికి హాతీరాం బాబాకు దగ్గర సంబంధం. వాళ్ళు ఆడుకున్నటువంటి స్థలం ఇది.
వెనక ఉన్న చెరువుకి,
ఆ చెరువుకు ఇక్కడ గుడికి ఇక్కడ ధర్మా చెరువు అనే పేరు,
ధర్మ చెరువు, ధర్మ చెరువు అనే పేరు వచ్చింది. ఇది హాతీరాం బాబా యొక్క గుడి.
ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి జాతర జరుగుతుంది. ప్రతి శనివారం నాడు పూజలు ఎక్కువవుతాయి. ప్రతి వారం భక్తులు మొక్కులు తీర్చుకోవడానికి ఇక్కడ వచ్చిపోతుంటారు, దేశ దేశాల నుంచి, ప్రతి స్థలం నుంచి. అది ఈ బాబా ప్రత్యేకత.
చూశారు కదండి మన లోయపల్లి ప్రాంత విశేషాలు. ఖచ్చితంగా మీరు రంగారెడ్డి జిల్లా మంచాల మండలం లోయపల్లి విలేజ్లో ఉన్న ఖచ్చితంగా విలేజ్ని సందర్శించండి. పైన ఉన్న టెంపుల్ని, ఆ చెరువుని, చెరువు కింద ఉన్న వాటర్ని, జలపాతాలని, ఈ యొక్క పచ్చదనాన్ని, ఆహ్లాదకరాన్ని ఖచ్చితంగా మీరు ఆస్వాదించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ వీడియో చూడండి. Purified water, pure alkaline water. చూడండి, ఇది ఆల్కలైన్ వాటర్, ప్యూర్ ఆల్కలైన్ అండి. ఇది టెస్ట్ చేస్తే మోర్ దెన్ 10 ఉంటుంది ఆల్కలైన్ వాటర్. ఇంత ప్యూర్ వాటర్, ఇంత ప్యూర్ ఆక్సిజన్లో, ప్యూర్ ఏరియాలో, ఆహ్లాదకరమైన జీవితంలో మీరు ఒక్కసారి ఖచ్చితంగా దీనికి రావాలండి. ఒక్కసారి మరొక్కసారి అది చూడండి, ఒక్కసారి ఆ పచ్చదనాన్ని చూడండి, ఎంజాయ్ చేయండి.